Nandyal జిల్లా డోన్ లో రోడ్డు ప్రమాదం జరిగింది. అదుపు తప్పి డివైడర్ను ఢీకొని ఆ తర్వాత లారీని ఢీకొట్టింది ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. భారీ వర్షం కురుస్తున్న టైంలో ఈ ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి ఒంగోలుకు ట్రావెల్స్ బస్సు వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రయాణికులంతా సురక్షితంగా ఉండటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక nandyal జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వివరాలు మనకు హరికిషన్ అందిస్తారు. హరికిషన్.
Nandyal జిల్లా డోన్ హైవే సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గత అర్ధరాత్రి సమయంలో జోరు వానలో ఆరెంజ్ ట్రావెల్స్ కు చెందినటువంటి బస్సు అత్యంత వేగానికి ప్రమాదానికి గురైంది. ఇదే నేపథ్యంలో ఒక డ్రైవర్ మృతి చెందగా మరొక డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డాడు. అయితే అదృష్టవశాత్తు బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులకు చిన్న చిన్న గాయాలతో మాత్రమే బయటపడ్డారు. ప్రధానంగా బెంగళూరు నుంచి ఇటు ఒంగోలు వెళ్తున్నటువంటి ఆరెంజ్ ట్రావెల్స్ కు సంబంధించినటువంటి బస్సు డోన్ హైవే సమీపంలోని మ్యాక్స్ 4 హోటల్ దగ్గరికి వచ్చినటువంటి నేపథ్యంలో జోరుగా వర్షం పడుతుంది. అలాగే నియంత్రించలేని వేగంతో కూడా బస్సు ఉంది. ఇదే నేపథ్యంలో కంట్రోల్ తప్పినటువంటి డ్రైవర్ ఒక్కసారిగా కూడా డివైడర్ ని ఢీకొని హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్నటువంటి లారీని పూర్తిగా ఢీకొన్నారు. ఒక్కసారిగా సరే మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, బస్సులో పూర్తిగా సగ భాగం అంతా కూడా డ్రైవర్ క్యాబిన్ భాగం అంతా కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. సంఘటన స్థలంలోనే బస్సు డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది. తను తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, కరీంనగర్ వాసి సతీష్ గా కూడా పోలీసులు గుర్తించారు. అలాగే లారీలో ఎవరైతే లారీ డ్రైవర్ ఉన్నారో ఆయన అలాగే లారీలోనే ఇరుక్కొని పోయారు. ఆయనను తీయడానికి స్థానికుల సహాయంతో పోలీసులు దగ్గర దగ్గరగా కూడా 2 నుంచి 3 గంటల పాటు శ్రమించారు. జేసీబీలను రప్పించారు. స్థానికులందరినీ కూడా అతి కష్టం మీద లారీ డ్రైవర్ ని బయటికి తీసుకొని వచ్చి అతన్ని అక్కడి నుంచి కూడా మెరుగైన చికిత్స కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. ఈ సంఘటనతో ఒక్కసారిగా కూడా ఆ ప్రాంతం అంతా కూడా ఉలిక్కి పడింది. అయితే పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పేసి గ్రామస్తులతో పాటు స్థానికులు అలాగే ప్రయాణికులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఆరెంజ్ ట్రావెల్స్ లో దగ్గర దగ్గర 30 నుంచి 40 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. ఒకసారిగా కూడా యువతల పైపు నుంచి అంటే హైవేలో బెంగళూరు నుంచి హైదరాబాద్ వైపు వస్తున్నటువంటి బస్సు, అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్నటువంటి లారీ ఈ ఏకంగా కూడా బస్సు ఇక్కడి నుంచి అవతలికి వెళ్లి లారీని ఢీకొట్టినటువంటి సంఘటన అయితే మొత్తానికి మాత్రము ఒకంత కంటి మీద కునుకు లేకుండా చేసిన స్థానికుల్ని మరొకసారి ఇటువంటి సంఘటనలు అనేవి కాకుండా అలాగే ప్రమాద సూచికలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.
Okay, right right Harikishan.